Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. తెలంగాణలో వంద కాదు, రెండు వందలు కాదు, ఏకంగా నలభై వేల వరకు phone tapping అయినట్టు తెలుస్తోంది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ రాజకీయ విశ్లేషకులు డివిఎస్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే
నమస్తే.
సార్. చెప్పండి, నలభై వేల మంది ఫోన్ ట్యాపింగ్లు అంటే అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ప్రభాకర్ గారిని ఇప్పటికీ కూడా కస్టడీలోకి తీసుకోలేదు. సో అసలు ఏం చెప్తారు దీని గురించి?
పదేళ్ల కేసీఆర్ పాలనలో నలభై వేల మంది ఫోన్లు ట్యాపింగ్ చేశారని ఒక సంచలన వార్త బయటపడటం అంటే ఏడాదికి మరి ఎట్లా చూసుకున్నా కానీ నీకు మరి నాలుగు వేల ఫోన్లు ట్యాప్ అయినటువంటి ఆ పరిస్థితి చూస్తుంటే అతనిలో ఉన్నటువంటి అభద్రత అంటే అనుమానం పెనుభూతం అనమాట.
Yes
ఇవాళ KCR phone tapping ద్వారానే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచారనేది రుజువైంది.
yes
మళ్ళా ఆ ఫోన్ ట్యాపింగ్నే నమ్ముకుని ఆయన మళ్ళా ఏంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా గెలవాలని ఆయన చేసినటువంటి ప్రయత్నం. అటు Congress పార్టీకి చెందినటువంటి వాళ్ళ ఫోన్లే, ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, అనిల్ కావచ్చు, అసలు అనేక మంది ఫోన్లు, ఆరు వందల మంది పై నాయకుల ఫోన్లు ట్యాపింగ్ జరిగాయని.
yes
ఒక్క నాయకుల ఫోన్లే కాదు, ఇప్పుడు బీజేపీ నాయకులు అసలు హైకోర్టు జడ్జీలను కూడా వదలలేదంటున్నారు.
yes sir
అంటే చివరికి న్యాయమూర్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటే అసలు వీళ్ళెంత ఇక బరితెగింపు అనాలా, అది అసలు ఇక పైశాచికత్వం అనాలా? అంటే ఏంటి, కోర్టుల్లో ఏ తీర్పులు వస్తాయి, మాకు వ్యతిరేక తీర్పులు వస్తున్నాయా, హైకోర్టులో ఒక జడ్జి ఇంకో జడ్జి ఏం మాట్లాడుకుంటున్నారు, లేకపోతే ఆ రిజిస్ట్రార్ ఏం మాట్లాడుతున్నారు, ఇలాంటి వాటన్నిటి సమాచారం అంటే అడ్వకేట్స్, జర్నలిస్టులు, లేకపోతే ఈ ఫిలిం సెలబ్రిటీస్, చివరికి హీరోయిన్ల ఫోన్.
yes yes
అరే ఎంత హీనానికి దిగజారంటే ఆ ఈషా రెబ్బ ఆమె phone tapping అంట, లేకపోతే ఆ శ్రీరెడ్డి ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారంటే ఇక అది ఇక అది దిగజారుడు తనానికి అది పరాకాష్ట.
yes sir
అంటే ఇంత చిల్లర రాజకీయం మరి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందా? అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ లో లేకపోతే ప్రగతి భవన్ లో ఆయన మరి ఉండి చేసే పనులు ఇవా? ఇక్కడ దోషులు ఎవరు?
yes
ఏది తండ్రికి తెలియకుండా కొడుకు phone tapping చేయించాడా? ఇందులో ప్రధాన నిందితులుగా అప్పటి సీఎం కేసీఆరా లేకపోతే అప్పటి సీఎం కొడుకు కేటీఆరా?
yes
ఎందుకంటే అసలు phone tapping హరీష్ రావు కూడా బాధితుడు అంటున్నారు. ఇది హరీష్ రావు ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారని, అప్పట్లో KCR కొన్ని రోజులు హరీష్ రావుని పక్కన పెట్టడానికి కూడా అదే కారణమని, అంటే ఆయన టూ పాయింట్ ఓలో కేసీఆర్ హరీష్ రావుకి మంత్రి పదవి ఇవ్వడంలో కూడా కొంత తాత్సారం జరిగింది, కొంత జాప్యం చేశారు.
okay okay
అంటే హరీష్ రావు వల్ల కూడా తమకు ముప్పు. అక్కడ ఏంటి, హరీష్ రావు అప్పుడు బీజేపీకి వెళ్తాడు, ఆయన ఒక షిండే, ఈ విధంగా అప్పట్లో వచ్చిన వార్తల నేపథ్యంలో ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారా?
yes sir
మనకి ఆయనది ఒక్కటిదే కాదు, ఎవరిది ఇప్పుడు ఆ ఈటెల రాజేందర్,
yes
ఆ ఈటెల రాజేందర్ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి అందుకే ఆయన పక్కన పెట్టారని, చివరికి ఆయన ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే ఇంకా ఇంత అనుమానం చేసిన తర్వాత నేను ఇంకా ఈ బీఆర్ఎస్ లో ఉండనని ఈటెల రాజేందర్ అసలు రాజీనామా చేయడం. అప్పుడు ఆ ఉప ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగే, ఏది Dubbaka ఉప ఎన్నిక, రఘునందన్ రావు అతను కంటెస్ట్ చేస్తే బీజేపీ తరపున ఆయన బంధువు ఎవరో రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఆయన దగ్గర ఫోన్ ట్యాపింగ్లు చేసి ఒక కోటి రూపాయలు పట్టించారు.
Yes.
వీళ్ళు ఫోన్ ట్యాపింగ్కి ఎలా వాడారో చూసారంటే జకీర్,
Yes sir.
కొన్ని వాహనాలు పెట్టుకుని ఆ ట్యాపింగ్ మెషిన్లు ఆ వాహనాల్లో పెట్టి ఆ ఇజ్రాయెల్ నుంచి పెగాసస్ అక్రమంగా దిగుమతి చేశారని, ఆ తర్వాత ఆ వాహనాలని ఎవరి ఫోన్ అయితే ట్యాపింగ్ చేయాలనుకుంటున్నారో ఆ నాయకుడి ఇంటి దగ్గర పక్కనే పెట్టడం, మొత్తం సమాచారం ఆ ఇంట్లో ఏం జరుగుతోంది, ఎవరెవరు మాట్లాడుకుంటున్నారు, ఆ ఫోన్లు బయటకు ఏం వెళ్తున్నాయి, లోపలికి ఏం వస్తున్నాయి, ఫోన్లలో ఏం మాట్లాడుకుంటున్నారు అంటే ఇవాళ అసలు గోప్యత అనేది లేకుండా ప్రైవసీని ఇవాళ చావు దెబ్బ తీశారు.
Okay. ఓకే. Yes sir. అయితే ఇప్పుడు ప్రభాకర్ గారిని తీసుకురావడానికి ఇక్కడికి వన్ ఇయర్, దాదాపు వన్ ఇయర్ వరకు పట్టింది సార్. ఇక ఆయన వీటి శిక్షలు అనుభవించడానికి కావచ్చు, ఆయన మీద కేసు ఇదంతా అవడానికి ఇంకా అసలు ఎన్నేళ్ళు పట్టచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ఈ ఈ కేసులో ఇప్పటికి నలుగురు ఐదుగురు అరెస్ట్ అయ్యారు.
ఇప్పుడు ఇంట్రాగేషన్ లో కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏది ఈ కేసులో ప్రణీత్ రావు అరెస్ట్ అయ్యాడు, లేకపోతే ప్రభాకర్ రావు అరెస్ట్ అయ్యాడు, భుజంగరావు అరెస్ట్ అయ్యాడు, ఆ తిరుపతి అన్న అరెస్ట్ అయ్యాడు.
Yes yes sir.
Prabhakar రావుని పట్టుకొచ్చారు ఏంటి అక్కడి నుంచి కూడా. మరి ఇవాళ ప్రభాకర్ రావు ఇంటర్వ్యూలో ఏమాత్రం సహకరించట్లేదని, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని అతను అంటున్నటువంటి మాటలు మరి సుప్రీంకోర్టుకు కూడా తెలియజేసిన నేపథ్యంలో అతన్ని కస్టడీకి ఇచ్చి ఇవాళ విచారణకి సుప్రీంకోర్టు మరి ఇస్తుందా?
Okay.
ఎందుకంటే ఈ phone tapping అనేది ఇది కేవలం రాజకీయ నాయకులు లేకపోతే సెలబ్రిటీస్, రియల్ ఎస్టేట్ వ్యాపారులే కాదు, అసలు ఎవ్వరు ఎవరిని నమ్మలేని పరిస్థితి అనమాట.
Yes sir, అవును.
ఇప్పుడు అటు ఆంధ్రప్రదేశ్లో phone tapping, ఇక్కడ ఏంటి వీళ్ళు ఏ స్థాయికి దిగజారారంటే ఇక పతనానికి పరాకాష్ట. అంటే పార్టీలో ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాపింగు, సొంత పార్టీ వాళ్ళ మనుషుల ట్యాపింగు, పరాయి పార్టీల నాయకుల ట్యాపింగు, అదే కాదు కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్. అంటే ఇప్పుడు హరీష్ రావు ఫోన్ ట్యాపింగే కాదు, ఇప్పుడు కవిత ఫోన్ ట్యాపింగ్ చేశారని,
ఎస్. అంటే ఏ ధైర్యంతో ఇలా చేయించే?
ఆ కవిత ఫోన్ ట్యాపింగ్ ద్వారానే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆమెను ఇరికిచ్చారని.
ఎస్.
అంటే కవిత జైలుకు వెళ్ళడం కూడా కుట్ర అన్నది. ఆ కుట్ర ఎవరు చేశారు? సొంత పార్టీ వాళ్ళే ఆ కుట్ర చేసి ఆమెను జైలుకు పంపారంటే ఇవాళ కవిత ఎవరిని బ్లేమ్ చేస్తోంది? సొంత అన్న కేటీఆర్ని బ్లేమ్ చేస్తోంది. కేటీఆర్ మరి కవితని బ్లేమ్ చేస్తున్న పరిస్థితుల్లో ఆ అన్నా చెల్లెళ్ళు పరస్పర ఆరోపణలు, అనుమానాలు.
ఎస్.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్నా చెల్లెళ్ళు జగన్మోహన్ రెడ్డి మరి షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేయించడం, Sharmila అప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు తెలంగాణలో ఆమె ఎవరెవరిని డబ్బులు అడుగుతోంది, ఎవరెవరు ఆమెకు ఆర్థిక సహాయాలు అందిస్తున్నారు, ఇదంతా కూడా సమాచారం కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరించటం.
Yes
అంటే షర్మిల కట్టడికి జగన్మోహన్ రెడ్డి ఈ phone tapping వాడుకున్నాడని, రాజకీయంగా కవితని అడ్డు తొలగించుకోవటం కోసం KTR ఈ phone tapping వాడుకున్నాడని మనకి మీడియాలో వస్తున్న కథనాలు చూస్తుంటే జనం ఆశ్చర్యపోతున్నారు.
yes ఎస్ సార్ అవును. అయితే అసలు దీన్ని ఎలా చూడొచ్చు సార్?
అంటే ఇక్కడ ఈ phone tapping విషయానికి వచ్చేసరికి తెలంగాణలో phone tapping, ఆంధ్రప్రదేశ్లో phone tapping, ఇది రెండు రాష్ట్రాల్లో జరిగింది.
Yes
జగన్మోహన్ రెడ్డి సీఎంగా అతను కూడా ఈ ఇజ్రాయెల్ టెక్నాలజీ ఉపయోగించి అతను అక్కడ ఫోన్ ట్యాపింగ్లు అతను పాల్పడిన విధానం అనమాట. అక్కడ చంద్రబాబు phone tapping, అప్పటి ప్రతిపక్ష నాయకుడు, ఆయన ఏం చేశారు, అసలు సాక్షాత్తు ప్రధానమంత్రికే లేఖ రాశారు, తన ఫోన్ tapping అవుతోంది అని చెప్పి రెండు వేల ఇరవైలోనే ఆయన ప్రధానికి లేఖ రాసిన పరిస్థితి అన్నమాట.
yes
లోకేష్ అతను phone tapping జరిగింది.
yes sir
అతను ఏమన్నాడు, అసలు ఇక ఐఫోన్లు వాడుకోవాలి, ఫేస్ టైం మాట్లాడుకోవడం బెస్ట్. బండి సంజయ్ ఇక్కడ అదే మాట అన్నాడు, లోకేష్ అక్కడ అదే మాట అన్నాడు. ఇప్పుడు అసలు Kotamreddy Sridhar Reddy ఏమని చెప్పాడు?
yes sir I
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విషయానికి వచ్చేసరికి అసలు పిఎస్ఆర్ ఆంజనేయులు తన ఫోన్ tapping చేశారని, తన ఫోన్లన్నీ ఆయన విని తనని బెదిరించాడని చెప్పి ఎవరు చెప్తున్నారు? కోటంరెడ్డి Sridhar Reddy.
yes yes sir అయితే
అంటే జగన్మోహన్ రెడ్డి తన కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాపింగ్ చేయించాడు, తర్వాత తన పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీల ఫోన్లు ట్యాపింగ్ చేయించాడు, ప్రతిపక్షాల ఫోన్లు ట్యాపింగ్లతో సహా. పవన్ కళ్యాణ్ phone tapping గురైంది అంటున్నారు. అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో phone tapping, ఇటు తెలంగాణలో phone tapping. ఇప్పుడు బీజేపీ డిమాండ్ ఏం చేస్తుంది? బండి సంజయ్ ఏమంటున్నాడు, ఇది సిబిఐకి ఇమ్మంటున్నాడు.
Yes sir.
ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేస్తే తప్ప ఈ రెండు రాష్ట్రాల్లో ఈ phone tapping ఇది ఇవాళ అసలు ఎవరెవరు ఎంతమంది, ఒక తెలంగాణలోనే నలభై వేల మంది అంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఫోన్ tapping చేసి ఉంటారు?
ఎస్ సార్, అయితే అసలు ఏ ధైర్యంతో ఇలా చేసి ఉంటారండి సార్? అంటే ఇంకో ముప్పై ఏళ్ళు మన ప్రభుత్వం ఉంటుంది, ఏది రాదు, మనల్ని ఎవరు ఏమి చేయలేరు అన్న ధైర్యంతో ఇలా చేశారని చెప్పుకోవచ్చా?
ధైర్యం ఉంటే ఫోన్ ఎందుకు ట్యాపింగ్ చేస్తారమ్మా? ధైర్యం ఉంటే కలబడతారు, ధైర్యం ఉంటే ఎదురొడ్డి పోరాడతారు, నిలబడతారు.
Yes
ఇది ఇది పిరికాళ్ళు చేసే పని, ఇది ధైర్యంతో చేసే పని కాదు. phone tapping భయపడి చేస్తారు.
yes
ఇప్పుడు నేనంటే నువ్వు భయం అనుకో, ఇప్పుడు నా వల్ల నీకు ముప్పు ఉంది అనుకుంటున్నావు అనుకో, ఏం చేస్తావు? వెంటనే నా phone tapping చేయమని చెప్తావు. అంటే భయం.
yes sir
నెక్స్ట్ అనుమానం. ఏది? చంద్రబాబు గెలుస్తాడన్న భయం ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి.
yes sir
అందుకని ఆయన ఫోన్లు ట్యాపింగ్ చేస్తారు. లోకేష్ ఫోన్లు ఆయన ట్యాపింగ్ చేస్తాడు. షర్మిల అసలు నా రాజకీయ పీఠానికే ఎసరు తెస్తుంది, ఇక అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎత్తేసుకుపోవడమే, షర్మిల ఇవాళ నాకన్నా బాగా మాట్లాడుతోంది, ప్రజలతో కనెక్ట్ అవుతుంది అన్న భయంతో షర్మిల ఫోన్లు ట్యాపింగ్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి.
yes sir
ఇక్కడ ఇదే తెలంగాణలో కూడా అదే, కేసీఆర్ కూడా ధైర్యంతో ట్యాపింగ్ చెయ్యరు, ఏది భయంతో ట్యాపింగ్ చేస్తారనమాట. ఈటెల రాజేందర్ అంటే భయపడ్డాడు. ఈటెల రాజేందర్ మరి బీసీల్లో ప్రముఖ నాయకుడుగా, ఒక సామాజిక వర్గ నాయకుడుగా అతనేంటి, అతను వరుసపడి గెలవటం, అసలు కేసీఆర్తో ప్రమేయం లేకుండా అతనికి ఉన్నటువంటి ఆ హీరో వర్షిప్, అది ఒక భయం. రేపొద్దున ఇతనే మరి నా స్థాయికి ఎదుగుతాడన్న భయంతో, తన కొడుకు పీఠానికి మరి అది అతను అడ్డవుతాడన్న భయంతో ఈటెల రాజేందర్ ఫోన్లు ట్యాపింగ్ చేయించుంటారు.
Yes sir.
బండి Sanjay, ఆ రోజు బండి సంజయ్ ఏంటి అసలు వాళ్ళకి అసలు డైజెస్ట్ కాలేదు, అతను వాళ్ళకి అసలు కొరుకుడు పడని కొయ్యగా మారాడు బండి సంజయ్.
Okay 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 okay
కాబట్టి బండి Sanjay ఫోన్లు ట్యాపింగ్ చేశారని.
okay
ఇప్పుడు బండి సంజయ్ ఒక ఆరోపణ చేస్తున్నాడు జకీర్, ఏమంటున్నాడు?
yes sir.
రేవంత్ రెడ్డి కేసీఆర్ రక్షణ కవచంగా మారాడు అంటున్నారు. అంటే కేసీఆర్ ని కాపాడుతోంది రేవంత్ రెడ్డి అంటున్నారు. దీనిపైన ఇప్పుడు రేవంత్ రెడ్డి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి.
Yes
ఏది ఎవరికి వాళ్ళు ఈ మూడు పార్టీలు ఏం చేస్తున్నారు, ఆ పార్టీ పలానా బి టీం అంటారు.
yes sir.
ప్రజలు కూడా విసిగిపోయారు ఈ పరస్పర ఆరోపణలతో. బీఆర్ఎస్ బీజేపీ టీం అంటాడు రేవంత్ రెడ్డి, లేకపోతే బీఆర్ఎస్ కాంగ్రెస్ బి టీం అంటారు బీజేపీ వాళ్ళు.
Yes sir.
మీ బి టీం మీ బి టీం అవి బొందలో పెట్టుకోండి, అవి కాదు కావాల్సింది. ఇక్కడ కావాల్సింది ఏంటి, ఇక్కడ ఎవరు దోషి, ఆ దోషిని కఠినంగా శిక్షించాలి, పట్టుకోవాలి.
Yes
ఏది ఇలాంటి పనులు మళ్ళా పునరావృతం కాకుండా చెయ్యాలి.
yes sir.
ఏది phone tapping అనేది అది తీవ్ర నేరం. అది టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం, IT act ప్రకారం అక్కడ section Double six, ఇక్కడ సెక్షన్ మరి ఫోర్ వన్ నైన్, వీటన్నిటి ప్రకారం కఠిన శిక్షలు పడాలన్నమాట.
Yes sir.
ఇక వీళ్ళ రాజకీయ సమాధి ఏది, ఒకసారి నువ్వు phone tapping చేసావంటే గత చరిత్ర గనక మనం పరికిస్తే అటు అమెరికాలో నిక్సన్ రాజకీయ సమాధి, ఇక్కడ Andhra ఇక్కడ భారతదేశంలో రామకృష్ణ హెగ్డే ఏమైపోయారు, రాజకీయ సమాధి.
Yes sir. Yes yes sir. Sir ఒక్క ఒక్క నిమిషం.
అంటే ఇవాళ ఈ బీఆర్ఎస్ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ టెలిఫోన్ ట్యాపింగ్ మరి రాజకీయ సమాధేనా రెండు పార్టీలకి, ఇరు నేతలకి? చూడాలి ఎలా జరుగుద్దో ఏమవుద్దో. అసలు phone tapping పైన కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, phone tapping పైన మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.
Okay okay sir, thank you.